ఈరోజు నెల్లూరులోని మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్ గారు అధికారులతో యాక్చువల్గా రివ్యూ చేయటం జరిగింది. అయితే దీంట్లో మెయిన్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే, లాస్ట్ వీక్ కానీ లాస్ట్ బిఫోర్ వీక్ నేను వచ్చినప్పుడు మెయిన్గా రెవెన్యూ కలెక్షన్స్ మీద డిస్కస్ చేశాను. ఎందుకంటే it is a local body, municipal corporation అన్నా ఇవన్నీ లోకల్ బాడీ. లోకల్ బాడీలు సర్వేలు కావాలంటే వాళ్ళకి మెయిన్గా వచ్చేది వాళ్ళ యొక్క ట్యాక్సెస్, హౌసెస్ మీద ట్యాక్స్ కావచ్చు, వాటర్ మీద ట్యాక్స్ కావచ్చు, లేదా ఈ యొక్క టౌన్ ప్లానింగ్ వాటి మీద కావచ్చు, లేఅవుట్స్ మీద కావచ్చు, ఆ ట్యాక్సులతోనే సర్వే అది. అయితే నెల్లూరులో ఒకసారి తీసుకుంటే 1,34,518 ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ట్యాక్స్కి ఎలిజిబిలిటీ ప్రస్తుతానికి ఉండేది. ఇంకా అనాథరైజ్డ్కి ఏమన్నా ఉన్నాయో తెలియదు. దాని మీద యాక్చువల్గా ఈ వన్ వీక్, రేపు మండే నుంచి ఫ్రైడే లోపల 5 డేస్లో ఒక స్పెషల్ డ్రైవ్ చేయమని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఉన్న టౌన్ ప్లానింగ్ వాళ్ళు, ట్యాక్స్ కలెక్షన్ వాళ్ళు, అదేవిధంగా సచివాలయంలో ఉన్న స్టాఫ్ని అందరినీ పెట్టి సోమవారం నుంచి ఫ్రైడే లోపల నెల్లూరులో ఉన్న ఈ 1,34,518 హౌసెస్ కాకుండా ఇంకేమైనా హౌసెస్ ఉండి వాటికి ట్యాక్స్ వేయకుండా ఉంటే వాటిని ట్యాక్స్ వేసే విధంగా పరిధిలోకి తీసుకురావటం. ఈ 1,34,518 ఇళ్లలో కూడా అండర్ అసెస్మెంట్ అంటే 5,000 చదరపు అడుగులు కట్టి 4,000, 3,000 చదరపు అడుగులకి ట్యాక్స్ వేయించుకునే వాళ్ళు ఏదైనా ఉంటే, ఇటువంటి సందర్భాలు ఏమొస్తాయంటే ఫస్ట్ 2 ఫ్లోర్లు వేస్తారు, ట్యాక్స్ వేయించుకుంటారు. తర్వాత ఎప్పుడో ఇంకో ఫ్లోర్ వేస్తారు నెక్స్ట్ ఇయర్ అవతల ఇయర్, దానికి ట్యాక్స్ వేయించుకోకుండా ఉన్నాయి. ఈ అండర్ అసెస్మెంట్ అంటారు. వాటన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి రేపు మండే నుంచి నెక్స్ట్ ఫ్రైడే దాకా ఒక వార్ ఫుటింగ్లో చేయమని యాక్చువల్గా అధికారులు చెప్పాను. కమిషనర్ గారు Monday to Friday చేస్తామన్నారు. అంతేకాకుండా ఈరోజు నెల్లూరు సిటీకి, నెల్లూరు కార్పొరేషన్కి ప్రజెంట్ ఈ 1,34,518 ఇళ్ల మీద ట్యాక్స్ డిమాండు సంవత్సరానికి 71 కోట్ల 47 లక్షలు ప్రజెంట్. బహుశా దాన్ని కరెక్ట్గా కలెక్ట్ చేస్తే 100 కోట్లు తగ్గకుండా వస్తుంది. ఆ 71 కోట్లు అనేది 100 కోట్లు పైగా వస్తుందని అధికారులే చెప్తున్నారు, నేను చెప్పడం కాదు, అధికారులు అడిగాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక స్పెషల్ డ్రైవ్ చేశారు, దాని మీద కరెక్ట్గా చేస్తే అది 100 కోట్లు అవుతుంది. అంటే మరొక 30 కోట్ల రూపాయలు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం పెరుగుతుంది. ఇది కాకుండా ప్రైవేట్ ప్రాపర్టీస్ వాళ్ళు దాదాపు 93 కోట్లు కట్టాలి. గత సంవత్సరాల్లో కట్టకుండా వదిలేసింది 93.41 కోట్లు, 93 కోట్ల 41 లక్షల రూపాయలు పాత బాకీలు రావాల ప్రాపర్టీ ట్యాక్స్. నేను నెల్లూరు ప్రజలందరినీ అడుగుతున్నాను, కనీసం ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుకుంటాడు చెప్పండి. ఇప్పుడు మీకు వాటర్ ఇవ్వాలా, మంచి లైట్లు ఇవ్వాలా, మంచి రోడ్లు వేయాలా, దోమలు లేని అండర్ గ్రౌండ్ సివరేజ్ చేయాలా, పార్కులు చేయాలంటే కనీసం మీరు ట్యాక్సులు కట్టకుండా ఎక్కడ చెడు చెప్పండి. అయితే ఈ మధ్య మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ముందు చెప్పి 10 రోజులు టైం ఇచ్చి 10 రోజులు టైం ఇస్తున్నారు. ఆ టైం లోపల కట్టుకుంటే ఎలక్ట్రిసిటీ డిస్కనెక్ట్ చేస్తున్నారు. నేను నెల్లూరు ప్రజలందరికీ దయవుంచి చెప్తున్నాను, ఎలక్ట్రిసిటీ డిస్కనెక్షన్ చేయించుకోవద్దు, ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టేయండి. అది 93,41,000 రావాలి. సరే, 93 కోట్ల 41 లక్షలు, 93 కోట్ల 41 లక్షలు. అదేవిధంగా వాటర్ ట్యాక్స్ తీసుకుంటే వాటర్ ట్యాక్స్ సంవత్సరానికి డిమాండ్ వచ్చి 9 కోట్ల 61 లక్ష, 9 కోట్ల 61 లక్ష 44,754 కనెక్షన్స్ అఫిషియల్గా తీసుకొని ఉన్నారు. తీసుకొని వాటిని ఐడెంటిఫై చేసి వాటిని కూడా అసెస్మెంట్కి తీసుకురమ్మన్నాను. అరియర్స్ తీసుకుంటే 29 కోట్లు ఉంది. వాటర్ ట్యాక్స్ల అరియర్స్ 29 కోట్ల 93 లక్షలు. ఈ రెండు కానీ కలిపితే ఆల్మోస్ట్ 110, 124 3 కోట్లు, 123 కోట్లు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి అరియర్స్ రావాలి. నేను నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, మీరు చట్టబద్ధంగా కట్టాల్సిన వాటిని కంప్లీట్ చేయండి. వీళ్ళొచ్చి మీ ఇంటికి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కట్ చేయటం అటువంటి వద్దు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మరొకసారి రిక్వెస్ట్ చేసి నెల్లూరు కార్పొరేషన్లో ఉండే ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇంటి కనెక్షన్ కట్ చేయటం, మళ్ళీ మీరు బాధపడటం, అది వద్దు. దయ ఉంచి మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టేయండి. తర్వాత మీకు ఇచ్చిన టైం ప్రకారం ఎప్పటికప్పుడు ట్యాక్సులు కట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య దీని మీద డ్రైవ్ చేశారు. డ్రైవ్ చేస్తే 81 ఇళ్ళకి కనెక్షన్స్ని తొలగించడం జరిగింది. 81 ఇళ్ళకి ముందు చెప్పారు, 10 రోజుల ముందు చెప్పారు, మీరు 10 రోజుల్లో కట్టండి, కట్టకుంటే తొలగిస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత ఎవరైతే కొందరు కట్టేశారు, కొందరు ఇన్స్టాల్మెంట్ అడిగారు, ఇన్స్టాల్మెంట్లు ఇచ్చారు, కొందరు కట్టని 81 ఇళ్ళకి ఎలక్ట్రిసిటీని తొలగించడం జరిగింది. తొలగించిన వెంటనే వాళ్ళు వచ్చి మళ్ళా మున్సిపల్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, సార్ మేము ఒక 50% కడతాం, 1/4 కడతాం, మిగిలింది 10 రోజులు టైం ఇవ్వండి, 10 డేస్ చేయమంటే వీళ్ళు ఇచ్చారు. 81 కనెక్షన్స్లో మెజారిటీ అయితే ఫుల్ కట్టారు, కొంతమంది 50%, కొంతమంది 25% ఇచ్చారు, కట్టారు. వాళ్ళు టైం కూడా 1 వీక్ 10 డేస్ అడిగారు, వీళ్ళు ఇవ్వటం కూడా జరిగింది. నేననేది ఆ పరిస్థితి వద్దు. ఆ పరిస్థితి లేకుండా మీరు మీకై మీరే నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, నెల్లూరుని ఒక మంచి నగరం స్మార్ట్ సిటీగా చేసుకోవాలంటే మినిమం మీరు కట్టాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. ఇవాళ జరిగిన మేజర్ డిస్కషను దీని మీదే, దీని మీద టౌన్ ప్లానింగ్లో పెండింగ్స్ మీద. టౌన్ ప్లానింగ్లో అయితే పెండింగ్లో ఆల్మోస్ట్ నిల్ అయిపోయినాయి, ఓన్లీ వెరీ ఫ్యూ ఉన్నాయి. ఇప్పుడు నాకు వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం అయితే 12 మాత్రం ఉన్నాయి పెండింగు. అయితే కొర్రీస్ వేసినవి తప్ప వాళ్ళ దగ్గర ఉన్న ఫైల్స్ కొన్ని కొర్రీస్ కూడా వేస్తున్నారంట. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు నెక్స్ట్ సాటర్డేనే వస్తాను. అంటే ఈ వీక్ సాటర్డే మాకు అసెంబ్లీ ఉండటం వల్ల ఇవాళ సండే రావాల్సి వచ్చింది. నెక్స్ట్ వీక్ సాటర్డే వచ్చినప్పుడు మేజర్గా ఈ రెవెన్యూ కలెక్షన్స్ తోటే మెయిన్గా టౌన్ ప్లానింగులో బిల్డింగ్స్ కానీ లేఅవుట్స్లో కానీ ఏమేమి పెండింగ్ ఉన్నాయి, ఆ పెండింగ్ని ఎట్లా క్లియర్ చేయటం, అవసరమైతే ఆ కొర్రీస్ వేసిన వాళ్ళు కూడా పిలిపిస్తాం. ఎవరికైతే కొర్రీలు వేసారో వాళ్ళని పిలిపించి చేస్తాను. కమిషనర్ గారు కూడా చెప్పా, ఈ లోపల నేను వచ్చే లోపల వీలైనంతవరకు వాళ్ళని పిలిపించి డైరెక్ట్గా ఆఫీస్కి మీరే పిలిపించి టౌన్ ప్లానింగ్ కూడా పక్కన కూర్చొని పెట్టుకొని అవి కంప్లీట్ చేయండి. లేదంటే ఫ్రైడే నేను ఇన్ఫామ్ చేసి సాటర్డే వాళ్ళు పిలిపిస్తాను, అవి క్లియర్ చేయడం జరుగుతుంది. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, మీరు కట్టుకునే ఇల్లు చాలా లిబరల్ చేస్తున్నారు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ టౌన్ ప్లానింగ్లో చాలా లిబరల్ అయిపోతున్నాయి. డిసెంబర్ 15 కల్లా ఆ కొత్త ఆర్డర్స్ వస్తాయి. డ్రాఫ్ట్ కాపీ రెడీ చేస్తున్నారు.
దాన్ని అసెంబ్లీలో పెడుతున్న మార్పులు చేర్పులంతా అది అయిపోగానే డిసెంబర్ 15వ తేదీకి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా సింప్లిఫై చేస్తున్నాం. చాలా చాలా సింప్లిఫై ఇస్తాం కూడా. అందువల్ల అంత సింప్లిఫై చేసేటప్పుడు మీరు కూడా దానికి తగ్గట్టే ఇబ్బంది లేకుండా రూల్స్ కట్టుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు పర్మిషన్ కూడా మీరు అప్లై చేస్తే 1 వీక్ లోపల వచ్చేసరికి చేస్తాం. 1 వీక్. ఇది కూడా చెప్తున్నాను. మన విశాఖపట్నంలో ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. విశాఖపట్నంలో రివ్యూ చేస్తే రాష్ట్రం మొత్తం కూడా తెలుగుదేశం ప్రభుత్వం కాకుండా అంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 80% 15 రోజుల్లో క్లియర్ అయితే 20% 7 డేస్లో క్లియర్ అయినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 డేస్లో 80% క్లియర్ అయినాయి, 15 డేస్లో 20% క్లియర్ అయినాయి. రివర్స్. అయితే దాన్ని ఇంకా సులభతరం చేసి బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళకి, లేఅవుట్స్ వాళ్ళకి ఇంకా చేయాలనే దాంతో 20 రాష్ట్రాలకి అనేక టౌన్ ప్లానింగ్ టీములు పంపించాను. వాళ్ళు స్టడీ చేసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత ఈ బిల్డర్స్ అసోసియేషన్ కూడా పిలిచి మాట్లాడాను. విజయవాడలో మన రాష్ట్రంలో ఉన్న అసలు మాట్లాడాను. నెల్లూరులో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మన లాస్ట్ వీక్ పిలిచి మాట్లాడాను. వాళ్ళందరికీ చూపించాం. వాళ్ళు చెప్పిన సజెషన్ కూడా తీసుకున్నా. నేను విజయవాడలో అయితే వాళ్ళకి చెప్పా, మీరు కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్న సింపుల్ మెథడ్స్ ఏమన్నా తీసుకురమ్మన్నాను. వాళ్ళు అవి కూడా సజెస్ట్ చేశారు. అవన్నీ మార్పులు చేసి డిసెంబర్ 15 నుంచి యాక్చువల్గా సింప్లిఫై చేయడం జరుగుతుంది. నేను మరొకసారి నెల్లూరు ప్రజలకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, it is a request from minister. ఇదే సేమ్ ప్రాసెస్ స్టేట్ మొత్తం స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ నేను గుంటూరులో కమిషనర్ గారికి వాళ్ళకి చెప్పొచ్చాను, మన విజయవాడలో చెప్పాను, ఒక 1 వీక్ బ్యాక్ విశాఖపట్నం. ప్రతి దగ్గర ఎడ్యుకేట్ చేసి చేస్తున్నా. అంటే హైదరాబాద్లో ఏదో ఒక జీవో ఇచ్చేసి చేయమంటే అది అయ్యేదానికంటే కూడా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరు 10 రోజుల ముందు ఇన్ఫార్మ్ చేయమన్నా, వెంటనే పోయి కరెంటు కట్ చేయకుండా 10 రోజుల్లో కట్ చేస్తాం, ఇలా కట్టమని ఏదో కొంత కడుతూ వచ్చారు. ఏదో కొంతమంది కట్టుకుంటే కట్ చేశారు, మళ్ళీ వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేశారు. అట్లా ఎడ్యుకేట్ చేసి కట్టించాలనేది మా యొక్క అభిమతం. వాళ్ళని ఇబ్బంది పెట్టో లేదంటే కరెంట్ కట్ చేసి ఈరోజు కరెంట్ లేకుండా ఒక పూట కూడా ఉండలేరు, చేయాలనే ఉద్దేశం కాదు. అందువల్ల అందరిని రిక్వెస్ట్ చేయాల్సింది కోరుకుంటున్నాను.